కస్టమ్ అండ్ ఎక్సైజ్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టణంలో హనుమాన్ శోభాయాత్ర అట్టహాసంగా నిర్వహించారు. 17వ తేదీ ఆగిపోయిన క్రమంలో ఈ నెల 22వ తేదీన మరల తిరిగి హనుమాన్ శోభాయాత్రని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, హిందూ చైతన్య వేదిక, ఇంకా ఇతర హిందూ సంఘాలు పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో మత సామరస్యం వెల్లువిరిసింది. ముస్లిం సోదరులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై హిందూ సోదరులకు అందరికీ సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందుకు సంబంధించిన విజువల్స్ మీరు చూడొచ్చు.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
DJ, DJ,
N S N S
నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం.
నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
DJ, DJ,
N S N S
వెండి గిన్నెలో పాలు, అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు, అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా.
అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
DJ DJ
N S N S
కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
DJ DJ
Kosala రామారారా Kaushalya రామారారా.
N S N S M S M S M S M.